ఈ రోజు మనం భారత్లో బంగారం ధరల గురించి మరియు హైదరాబాద్లో ఈ రోజు బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఈ రోజు బంగారం ధరలలో కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. బంగారం ధర వివరాలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాములకు 1,15,500 రూపాయలు. 24 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాములకు 1,24,500 రూపాయలు. ఈ రోజు వెండి ధర కూడా భారీగా పెరిగింది. ప్రతి కిలో వెండి ధర 1,60,500 రూపాయలు. మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం 916 బిజ్ హాల్ మార్క్తో నాణ్యతకు ముద్ర వేస్తూ మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి ఉన్నాము. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాల గురించి మరిన్ని మరిన్ని వివరాలు కావాలంటే కామెంట్లో రాయండి.